Hi friends, welcome to Anjali Home Point. ఈరోజు ఏంటంటే నేను ఊరు నుంచి వచ్చేసాను. నేను చాలా రోజులైంది కదా వీడియోస్ అప్లోడ్ చేయక. సో ఊరు నుండి వచ్చేసరికి మా మొక్కలన్నీ చూడండి ఎలా అయిపోయాయో. మా చిన్న బాల్కనీ అండి. సో నేను చిన్న బాల్కనీలోనే ఇంట్లోకి సరిపోయే ఆకుకూరలను పెంచుతాను. ఇదేమో బచ్చలి కూర మొక్క. సో ఇది నేను లాస్ట్ ఇయర్ వేశానండి ఈ మొక్కలు. సో ఇప్పటికీ మేము చాలాసార్లు ఈ ఆకుతో పప్పు చేసుకున్నాము. సో రాను రాను ఎందుకో లీ ఆకులు చాలా చిన్నవిగా వస్తున్నాయి చూడండి. మట్టి కూడా చాలా డ్రైగా అయిపోయింది వాటర్ వేయక. మా ఆయన ఉన్నారు, తనేమో వేసన్నారు వాటరు, కానీ చూడండి ఎలా అయిపోయాయి మొక్కలు. తులసి మొక్క అయితే పూర్తిగా వాడిపోయింది. లేకపోతే ఆకులు చాలా పెద్దవిగా ఉంటాయి ఈ మొక్కకి, కానీ పూర్తిగా వాడిపోయింది. పక్కన చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి, తులసి మొక్కలే. ఇదేమో పెరుగు తోటకూర. ఈ మామూలు తోటకూర కాదండి, ఇది కొద్దిగా వేరుగా ఉంటుంది. సో ఈ ఈ సీడ్స్ నేను ఊరు నుంచి తెచ్చాను, మా ఇంట్లో ఉన్నాయి ఊర్లో. అవి నేను జూలైలో తీసుకొని వచ్చి జూలైలో వేసానండి. కానీ వన్ మంత్ అయినా మొక్కలు రాకపోయేసరికి నేను ఇందులోనే ధనియాలు స్ప్లిట్స్ చేసి వేశాను. కొత్తిమీర అయితే చాలా బాగా వచ్చింది. నేను ఆ వీడియో తీశాను, కానీ వీడియో డిలీట్ అయిపోయింది. అది మీకు అప్లోడ్ చేద్దాం అనుకున్నాను. సో కొత్తిమీర అయితే చాలా బాగా వచ్చింది. కొత్తిమీర అంతా అయిపోయిన తర్వాత ఒకసారి మట్టి అంతా బాగా కలిపాను. కలిపి వేరే సీడ్స్ ఏదైనా వేద్దామని చూశాను, కానీ అప్పుడు జూలైలో వేసిన సీడ్స్ ఇప్పుడు మొలకలు వచ్చాయి. చూడండి, ఆకులు కూడా చాలా పెద్దవిగా ఉన్నాయి. ఈ ఆకుకూరతో పప్పు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మామూలు తోటకూరకి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది. ఇదేమో అలోవెరా, ఇదేమో మనీ ప్లాంట్ మొక్క అండి. ఇది చాలా చూడండి ఎలా పాకిందో పైకి. సో ఈ పాట్ చాలా చిన్నగా అయిపోయింది, దీనికి సరిపోవడం లేదు. సో పాట్ చేంజ్ చేయాలి. ఇదేమో టెన్ రూపీస్ అండి, నేను ఊర్లో కొన్నాను ఈ పాట్ని. ఇది కూడా బచ్చలి కూర, ఇది కూడా లాస్ట్ ఇయర్ వేశాను, లాస్ట్ సెప్టెంబర్లో వేశాను ఈ మొ ఈ సీడ్స్ అన్నీ. చూడండి, ఎందుకో రాను రాను ఆకులన్నీ చాలా చిన్నగా వస్తున్నాయి. లేదంటే మొదట్లో మొదట్ మొదట్లో చాలా పెద్దగా వచ్చేవి ఆకులు. సో ఇది కూడా పెరుగు తోటకూరనే. చూడండి, నేను ఊరు నుంచి వచ్చేసరికి ఎలా వాడిపోయి అదే వంగిపోయాయి మొక్కలన్నీ, వాలిపోయాయి. చూడండి అన్నీ ఎలా వాడి అదే వంగిపోయాయో. వాటర్ ఏమో తను రోజు వేస్తున్నా కూడా చూడండి ఎలా డల్గా అయిపోయాయో. ఆకులు కూడా చాలా చిన్నవిగా ఉన్నాయి. చూడండి, మా బాల్కనీలో అయితే పీజన్స్ చాలా ఎక్కువగా ఉంటాయండి. అసలు ఎన్ని పావురాలు వస్తాయో. సో ఒకసారి మీకు చూపిద్దాన్ని చూపిస్తున్నాను.
చాలా మార్నింగ్ టైం అయితే అసలు ఎంత ఎన్ని వస్తాయో అండి పీజన్స్. సో జస్ట్ ఒకసారి మీకు అలా చూపిస్తున్నాను. ఇదేమో మెంతి కూర అండి. సో దీనికి ఏదైనా ఆల్టర్నేట్ చూడాలి, ఎందుకు ఇట్లా వంగిపోయాయో. సో ఇదేమో మెంతి కూర. యాక్చువల్గా నేను మెంతి కూరను ఎలా గ్రో చేసుకోవాలో నేను వీడియో మొత్తం షూట్ చేశాను, కానీ నా ఫోన్లో స్టోరేజ్ తక్కువ ఉండి డిలీట్ అయిపోయింది వీడియో. లేకపోతే మీకు అప్లోడ్ చేద్దాం అనుకున్నాను. సో ఫస్ట్ సీడ్స్ ఎలా వేయాలో మెంతి కూరకి చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. సో నేను ఇక్కడ ఎటువంటి ఫెర్టిలైజర్స్ ఏవి యూజ్ చేయలేదు, నేను నార్మల్ మట్టిలోనే మెంతులు ఉంటాయి కదా అవి వేసాను. సో ఈసారి వేసేటప్పుడు మీకు వీడియో ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. చూడండి, నేను అసలు ఒకసారి అయిపోయిందంటే ఇంకో కుండీలో స్టార్ట్ చేస్తాను మెంతి కూర. సో మనం ఈజీగా ఇంట్లోనే బాగా పెంచుకోవచ్చును మెంతి కూరని. చూడండి, ఇవేమో ఇందులో ఒకటి బచ్చలి కూర కూడా ఉంది అండ్ పుదీనా. అసలు ఈ వాటర్ ఏమో లేనట్టుంది, బాగా మట్టి ఎంత డ్రైగా ఉంది. చూడండి ఎలా అయిపోయాయో నేను ఊరు నుండి వచ్చేసరికి మొక్కలన్నీ. చూడండి, ఇది పుదీనా మొక్కలన్నీ చాలా డల్గా అయిపోయాయి. ఇది మనీ ప్లాంట్ చూడండి, అక్కడ నుంచి ఇక్కడికి పాకేసింది బాగా. దీన్ని పార్ట్ చేంజ్ చేయాలి. చూడండి, ఇదే మా స్మాల్ బాల్కనీ. సో నా ఇందులోనే నేను ఇంట్లోకి సరిపడా ఆకుకూరల్ని పండించుకుంటున్నాను. ఇంకా మెంతి కూరని ఈ వీక్లో కట్ చేయాలండి. నేను ఇక్కడ ఎటువంటి ఫెర్టిలైజర్స్ యూజ్ చేయలేదు, నార్మల్ మట్టిలోనే ఇవన్నీ పెంచుతున్నాను. సో I I hope ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.